Good morning students. ఈరోజు మనం ఆహార వాహికకు సంబంధించిన ముఖ్యమైన అంశాలను నేర్చుకుందాం. అంటే ఆహార వాహిక ఆరోగ్యకరంగా ఉండడానికి మనం తీసుకోవాల్సిన, పాటించవలసిన జాగ్రత్తల గురించి నేర్చుకుందాం. మన ఆహార వాహిక పనితీరు జాగ్రత్తగా సక్రమంగా ఉండాలంటే అది కేవలం మనం తీసుకునే ఆహారం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. కొన్ని సందర్భాలలో మనం అనారోగ్యానికి మరియు అజీర్తికి గురి కావటం జరుగుతుంది. మన శరీరంలో మన జీర్ణాశయం నుండి మన శరీరానికి అవసరం లేని అనవసరమైన హానికరమైన పదార్థాలను బయటకు పంపించటానికి లేదా తొలగించటానికి మన శరీరం పాటించే ప్రక్రియను వాంతి అని అంటాము. మన ఆహార వాహికలో మరియు జీర్ణాశయంలో వాంతి వచ్చే సమయంలో పెరిస్టాల్టిక్ చలనము వెనుకకు తిరిగి ప్రయాణం చేయటం, దీనినే తిరోగమనము అంటాము. ఇలా వెనుకకు ప్రయాణం చేయటం వలన హానికరమైన పదార్థాలు ఆహార వాహిక నుండి బయటకు నెట్టివేయబడతాయి. అయితే ఇలా బయటకు నెట్టివేయబడడానికి, వాంతులు జరగటానికి గల ముఖ్యమైన కారణాలు తెలుసుకుందాం. మనం కొన్ని సందర్భాల్లో ఆహారాన్ని అతిగా తింటూ ఉంటాము మరియు తిన్న ఆహారంలో క్రొవ్వు శాతం ఎక్కువగా ఉంటుంది. తిన్న ఆహారం కొన్ని సందర్భాలలో జీర్ణం కాకుండా ఉంటుంది. తీసుకున్న ఆహారం విషతుల్యమైన ఆహారాన్ని తీసుకుంటాం. అంటే వాంతులు జరగటానికి అతిగా తినడం, తిన్న ఆహారంలో కొవ్వు శాతం ఎక్కువగా ఉండటం, జీర్ణం కానప్పుడు, విషతుల్యమైన ఆహారం తీసుకున్నప్పుడు వాంతులు జరగడానికి ఆస్కారం, అవకాశం ఉంటుంది. కొన్ని సందర్భాలలో మనం అజీర్తితో బాధపడుతూ ఉంటాము. అజీర్తితో బాధపడడానికి గల ముఖ్య కారణాలు తెలుసుకుందాం. తీసుకున్న ఆహారం జీర్ణం కాని సందర్భంలో మన ఆంత్రమూలంలో అంటే చిన్న ప్రేగులో, జీర్ణాశయంలో పుండ్లు ఏర్పడినప్పుడు వీటిని అల్సర్ అని కూడా అనవచ్చు. విశ్రాంతి లేకుండా పనిచేయటం, ఆహారం తినేటప్పుడు హడావుడిగా భోజనం చేయటం వంటి సందర్భాలు మరియు జీర్ణాశయ అల్సర్కి బ్యాక్టీరియా కారణమవటం, ఇవన్నీ అజీర్తితో మనం బాధపడడానికి గల ముఖ్య కారణాలు. అయితే ఈ అజీర్తి మనకు కలగకుండా ఆరోగ్యకరంగా ఉండటానికి మనం కొన్ని జాగ్రత్తలను తీసుకోవాలి. ఈ జాగ్రత్తలను ఒక్కసారి చూద్దాము. మనం తీసుకునే ఆహారం సమతుల్యమైన ఆహారం అయి ఉండాలి. అంటే ఆహారంలో పిండి పదార్థాలు, ప్రోటీన్లు, విటమిన్లు, ఖనిజ లవణాలు, క్రొవ్వు పదార్థాలు అన్నీ సమాన నిష్పత్తిలో, అంటే ఎంత మోతాదులో మన శరీరానికి అవసరమవుతాయో కేవలం అంత మోతాదులోనే తీసుకోవటం. మనం తినే ఆహారాన్ని మెల్లగా ప్రశాంతంగా తినడం, ఆహారాన్ని నమిలేటప్పుడు బాగా ఎక్కువసార్లు నమిలి తినడం, తిన్న వెంటనే వ్యాయామం వంటి పనులు చేయకుండా ఉండటం, ఇవన్నీ మనం ఆరోగ్యంగా ఉండటానికి, అజీర్తి కలగకుండా ఉండటానికి మనం తీసుకునే జాగ్రత్తలు. మనం ఇంకా ఆరోగ్యంగా ఉండాలంటే తీసుకునే ఆహారంలో పీచు పదార్థాలు ఎక్కువగా ఉండాలి. ప్రతిరోజు మలబద్ధకం లేకుండా మన ఆహార వ్యవస్థను అంటే జీర్ణనాళాన్ని ఖాళీ చేస్తూ ఉండాలి. జీర్ణం కాని ఆహార పదార్థాలు పెద్ద ప్రేగులో ఎక్కువ రోజులు నిల్వ ఉండకుండా చూడాలి. ఒకవేళ ఎక్కువ రోజులు నిల్వ ఉంటే అక్కడ బ్యాక్టీరియా అభివృద్ధి చెంది మన శరీరానికి హాని కలుగజేసే హానికరమైన పదార్థాలను రక్తంలోనికి చేర్చుతాయి. దీనివల్ల మనం అనేక వ్యాధులకు గురి అయ్యే అవకాశం ఉంటుంది. మన శరీరంలో అజీర్తి కానీ పుండ్లు కానీ ఏర్పడకుండా ఉండడం అనేది మన ఆహార వాహిక మరియు జీర్ణాశయ పనితీరు సక్రమంగా ఉండటం అనేది మనం తీసుకునే ఆహారం పైన, మనం పాటించే ఆహార నియమాల మీద ఆధారపడి ఉంటుంది. ఓకే, ఈ పాఠ్యాంశానికి సంబంధించిన ముఖ్యమైన ప్రశ్న జవాబులు. ఫస్ట్ క్వశ్చన్, వాంతి అనగా ఏమిటి? సెకండ్ వన్, వాంతి వచ్చే సమయంలో ఆహార వాహికలో జరిగే మార్పులు ఏమిటి? థర్డ్ వన్, వాంతులు జరగటానికి గల ముఖ్యమైన కారణాలను తెలపండి. ఫోర్త్ క్వశ్చన్, అజీర్తితో బాధపడటానికి గల ముఖ్య కారణాలు ఏమిటి? ఫిఫ్త్ క్వశ్చన్, మనకు అజీర్తి కలగకుండా ఆరోగ్యకరంగా ఉండటానికి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు వ్రాయండి. చాలా చిన్న పాఠ్యాంశం. ఈ పాఠ్యాంశంలోని ప్రశ్న జవాబులు విద్యార్థులు అందరూ సక్రమంగా రాసి, తప్పకుండా రాసి, తప్పులు లేకుండా రాసి పంపించగలరు.